హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు తెల్లవారుజామున అయితే కనుక ఏడు పాయింట్ మూడు తీవ్రతతో భారీ భూకంపం సంభవించింది. ఎక్కడ ఏంటని వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలు చూసినట్టయితే అలస్కాలో భారీ భూకంపం సంభవించింది. తీర ప్రాంతం నగరంలో అయితే కనుక భూమి కంపించడం వల్ల సముద్రం పోటెత్తిందని చెప్తున్నారు. అల్లకల్లోలానికి గురైంది. తీర ప్రాంతంలో అలలన్నీ కూడా ఎగసిపడ్డాయి. సునామీ హెచ్చరికలు సైతం జారీ చేశారు అధికారులు. అయితే పరిస్థితిని చూసిన తర్వాత దాన్ని అయితే సునామీ హెచ్చరికలను అయితే ఉపసంహరించుకో జరిగింది. ఇక భూకంప తీవ్రత నేపథ్యంలో వెంటనే అధికారులు అప్రమత్తమై అక్కడున్న తీర ప్రాంతాన్ని అంతటినీ కూడా ఖాళీ చేయించడం జరిగింది. ప్రస్తుతం రిక్టర్ స్కేల్పై అయితే కనుక భూకంప తీవ్రత ఏడు పాయింట్ మూడుగా నమోదైందని చెప్తున్నారు. ఇక భారత కాలమానం ప్రకారం చూసుకున్నట్లయితే ఈరోజు తెల్లవారుజామున రెండు గంటల ఏడు నిమిషాలకైతే ఏడు పాయింట్ మూడు తీవ్రతతో భూమి కంపించడం జరిగింది. అలస్కా వాయువ్య దిశలో ఐ యాభై నాలుగు పాయింట్ తొమ్మిది ఒకటి నార్త్ అక్షాంశం, అలాగే నూట అరవై పాయింట్ యాభై ఆరు వెస్ట్ అక్షాంశం వద్ద గల ప్రాంతం శాండ్ పాయింట్ ప్రాంతాన్ని అయితే భూకంప కేంద్రంగా గుర్తించినట్లు యుఎస్ జియోలాజికల్ సర్వే అయితే కనుక చెప్పడం జరిగింది. ఇక భూకంప తీవ్రతను దృష్టిలో ఉంచుకొని నేషనల్ వెదర్ సర్వీస్, అదేవిధంగా మిగిలిన మిగిలిన వంటి అధికారులందరూ కూడా సునామీ హెచ్చరికలు సైతం జారీ చేశారు. ఆ తర్వాత హెచ్చరిక అడ్వైజరీని తగ్గించినట్లుగా ఆ సంస్థ అయితే కనుక తెలిపింది. అలాస్కాకు వాయువ్య పోపోఫ్ ద్వీపంలో ఉంటుంది ఈ శాండ్ పాయింట్. ఇది అలాస్కాలోని యాంకరే యాంకరేజ్ నైరుతి దిశకు ఆరు వందల మైళ్ళ దూరంలో ఉండే ఒక పర్యాటక ప్రదేశం అని చెప్తున్నారు. ఉపరితలం నుంచి ముప్పై ఆరు కిలోమీటర్ల దిగువన టెక్టానిక్ ప్లేట్స్లో సంభవించినటువంటి పెను కదలికల వల్లే భూమి కంపించి ఈ స్థాయిలో, అంటే ఏడు పాయింట్ మూడు అంటే చాలా హై హై భూకంపం అని చెప్పారు, హై ఎక్కువ తీవ్రతతో కంపించడం జరిగింది. ఈ స్థాయిలో ప్రకంపించినట్లు యుఎస్జిఎస్ తెలిపింది. అలాగే పసిఫిక్ తీరంలోని దక్షిణ అలాస్కా, అలాస్కా ద్వీపకల్పం మొదలుకొని ఈ అలాస్కా సునామీ అడ్వైజరీ అమలులో ఉందని చెప్తున్నారు. ఇక అలాగే శాండ్ పాయింట్తో పాటు అలాస్కా నగరాలైన కోల్డ్ బే, కోడియాక్ సమీపంలోని ఈ సునామీ అడ్వైజరీ పరిధిలో ఉన్నాయి. భూకంపం సంభవించిన కొద్దిసేపటికే సునామీ హెచ్చరికలు కూడా జారీ కావడంతో ఆ ఆ నగరాలన్నీ, ఆ చుట్టుపక్కల నగరాలన్నీ ఉన్నటువంటి అధికారులందరూ కూడా అప్రమత్తమై సైరన్ మోగించారు. చాలా వరకు తీర ప్రాంతాలను కూడా ఖాళీ చేయించడం జరిగిందని అయితే చెప్తున్నారు. అయితే ప్రస్తుతం ఈ భూకంపం వల్ల పెద్దగా ఎటువంటి ప్రాణ నష్టం అయితే జరగలేదని చెప్తున్నారు. దీనిపై ఇంకా వివరాలు అయితే తెలియాల్సి ఉంది.